Seven eight six news channel media, your voice our report.
నా పేరు అబ్దుల్ మస్తాన్, నెల్లూరు సిటీ మైనార్టీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడని. అయితే జామియా మసీద్ ఏదైతే అంటే మా జబాన్లో జుమ్మా మస్జిద్ అని అంటారు, దానికి సంబంధించి ఈ భూమి పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు. అదే కాకుండా ఇంకా రెండున్నర ఎకరా శివాజీ స్థలం అని ఉంది. అయితే ఒక వారం నుంచి ఈ భూమి మొత్తం క్లీన్ చేపిస్తున్నారు. ఎవరంటే అజీజ్ భాయ్ గారు అని కొంతమంది వ్యక్తులు వచ్చి చెప్తున్నారు. చాలా మంచి పని అజీజ్ భాయ్ చేస్తున్నది, చాలా మంచి పని. ఈ మొత్తం భూమి క్లీన్ చేసి ఫెన్సింగ్ వేస్తున్నారు, గోడ కడుతున్నారు. ప్రజలకి మాత్రం తెలియటం లేదు. కానీ మాకు డౌట్ ఉంది, ఎందుకంటే ప్రజలందరూ ఒక చర్చ చేసుకుంటున్నారు, ఈ భూమి మొత్తం అజీజ్ భాయ్ గారు లీజుకి ఇచ్చేస్తున్నారని. అదే కాకుండా కొంతమంది వచ్చి ఈడ క్లీన్ చేపిస్తున్నారు. కానీ అజీజ్ భాయ్ మన స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఉండి కూడా ఇప్పుడు దాకా ఈ స్థలం దగ్గర ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా రాలేదు. మన అందరికీ డౌట్ ఉంది. కానీ అజీజ్ భాయ్ వచ్చి ఈ స్థలం నేను చేపిస్తున్నాను అని దీనికి పహరీ నేను మొత్తం సర్వే చేసి ఈ ముస్లిం సంబంధించిన ఈ స్థలంకి మొత్తం నేను గోడ కట్టిస్తా అని అని ఒక హామీ ఇస్తే చాలా సంతోషం. అది కాకుండా ఈ లీజుకి దీనికి ఇచ్చేసామంటే ఏ ముస్లిం కూడా ఊరుకోడు. ఎందుకంటే ఈ భూమి ఏంటంటే అల్లా పేరు మీద ఇచ్చిన వక్ఫ్ బోర్డ్ స్థలం ఇది. ప్రతి ముస్లింకి అథారిటీ ఉంది, దీని ఈ స్థలం ద్వారా వచ్చి నిలబడని హక్కు ఉంది. దీనికి మాత్రం మేము ఖండిస్తాం, ఈ రోజు కాదు రేపు కాదు. అదే కాకుండా ఇరవై సంవత్సరాల ముందు ఇదే భూమి మీద ప్రతి ముస్లిం వచ్చి నిలబడితే, ఎందుకంటే కొంతమంది ఆక్యుపై చేసి అమ్మేయాలని అనుకున్నారు, అమ్మాయి అంటే లీజుకి ఇచ్చి అమ్మేయాలని అనుకున్నారు. అప్పుడు ప్రతి ముస్లిం వచ్చి నిలబడి దీనికి ఖండిస్తే మళ్ళా ఇదే పని మళ్ళా స్టార్ట్ అవుతుంది. దీనికి మాత్రం మేము ఊరుకోము. అదే కాకుండా జామియా మసీదు అంటే జుమ్మా మసీద్, దీనికి కమిటీ వేస్తున్నారు. ఎవరు కమిటీ ఇది ఒకసారి చూడండి.
పేర్లు చూడండి. కొత్త కమిటీ మన అజీజ్ భాయ్ వేసింది. కానీ మాకు డౌట్ ఉంది, అజీజ్ భాయ్ ఇట్లాంటి పని చేయరు, ఏదో ఒక తప్పు చేయన చేసినట్టు ఉన్నారు అజీజ్ భాయ్. ఈ కమిటీ ఎలా ఉందంటే ఒక్కసారైనా మసీద్కి వెళ్ళి నమాజ్ చదువుతారు వీళ్ళు. ఫజర్ నమాజ్కి ఒక్కడైనా వస్తాడా? అసలు కమిటీ అంటే ఏంది? మసీద్లో ఐదు పూటు కాదు, మూడు పూటు కాదు, నాలుగు పూటు కాదు, వెళ్ళాలా నమాజ్కి? ఒక్కడైనా పోతాడా? ఒక్కడు కూడా పోడు. అట్లాంటి వాళ్ళని కమిటీ చేశారు. ఓకే, అది వదిలేండి. ఇంకొకటి, అజీజ్ భాయ్ ఇట్లాంటి తప్పులు చేస్తున్నారు. గూగుల్లో కొడితే గూగుల్లో సిఇఓ ఆయన ఎన్ని క్లాస్ చదువుకున్నారు ఒకసారి చూడండి. నేను కాదు చెప్పడం ఇది, గూగుల్లో కొడితే చాలు పన్నెండు క్లాస్ చదువుకున్నారు ఈయన. ఈయనకి కూడా ఒక ఉద్యోగం ఇచ్చేసి వక్ఫ్ బోర్డు సిఇఓ ఈయన. ఏం చేస్తున్నారు అజీజ్ భాయ్, మాకు అర్థం కావట్లేదు. అట్లాంటి ఏదంటే ఈ స్థలం మొత్తం లీజుకి ఇచ్చేస్తే ఎలా ఊరుకుంటాం మేము? చాలా తప్పు చేస్తున్నారు అజీజ్ భాయ్. అదే మన తరపున ఏంటంటే ఒక డిమాండ్ చేస్తున్నాం. చాలా చాలా పేదోళ్ళు ఉన్నారు మన ఏరియాలో కాదు, ప్రతి ముస్లింలో చాలా మంది ఉన్నారు. ఇదే భూమి ఇదే భూమి ఒక్కొక్క కుటుంబానికి తొమ్మిది అంకణాలు ఇచ్చి వాళ్ళ దగ్గర రెండు వేలైనా మూడేలైనా ఒక్కొక్కటికి కడితే చాలా సంతోషంగా ఉంటారు వాళ్ళు. ఇవ్వండి. అది ఇవ్వకుండా ఈ మొత్తం భూమి ఏంటంటే మీరు నేను లీజుకి ఇచ్చేస్తున్నా అంటే ఈ రోజు ఉంటుంది మీరు మీ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఒక రెండు సంవత్సరాలు ఏమో ఉంటుంది, దాని తర్వాత మన ప్రభుత్వం వస్తుంది కదా, అప్పుడు లెక్క మొత్తం మేము చూస్తాం. కానీ మాత్రం దీని గురించి మాత్రం మేము ఖండిస్తున్నాం. ఈ ఈ భూమి ప్రజలకి పంచండి. కావాలంటే చాలా మంది ఉన్నారు, తొమ్మిది అంకణాలైనా పది అంకణాలైనా ఇవ్వండి, అందరికి పంచండి. వాళ్ళు ఏంటంటే లోన్కి వాళ్ళకి ఇవ్వండి, కావాలంటే లోన్ వాళ్ళు కడతారు. దాని తర్వాత ఒక్కటికి రెండు వేలనా ఆ మూడు వేలైనా వాళ్ళు కడతారు, వాళ్ళు మాత్రం జీవిస్తారు. అట్లాంటి వాళ్ళు ఇవ్వకుండా నేను నేను లీజుకి ఇచ్చేస్తాను, అది కూడా మాకు డౌట్. అంటే ప్రజలో ఒక పుకారా ఉంది, మీరు ఏదో ఒక రేపైనా ఎల్లుండైనా వచ్చి మాకు సమాధానం ఇవ్వాలా. మీరు సమాధానం ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ పని ఇక్కడ పని జరుగుతుంది, వీళ్ళకి మాత్రం మేము ఆపుతాం ఖచ్చితంగా. ఇప్పుడు ఇప్పుడు మాత్రం మేము డీసెంట్గా చెప్తున్నాం, ఇంకోసారి డీసెంట్గా చెప్పము. ప్రతి ముస్లిం వచ్చి నిలబడతారు ఇక్కడ. అస్సలాము అలైకుం.
జై వైఎస్ఆర్సీపీ పార్టీ, జై జగన్.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.